అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మన ఛానల్లో పాత తరం వాడినటువంటి వస్తువులు, అదేవిధంగా మన పాత తరం కాలం నాటి నాణాలు, నోట్లు ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు 786 ఈ నెంబర్కు కరెన్సీ నోట్లు చాలా ప్రాముఖ్యత ఉంది. వీటికి ఎంత వస్తుంది సార్, దీని విలువ ఏంటి? 786 ఉంటే మాకు చాలా డబ్బులు వస్తాయి అంటున్నారు, లక్షలు వస్తాయి అంటున్నారు, వేలు వస్తాయి అంటున్నారు అని కొంతమంది కామెంట్లు పెట్టారండి దీని మీద వీడియో చేయమని. అయితే 786 అనే నెంబర్కి సంబంధించి మనకి ప్రపంచ దేశాల్లో ఒక ముస్లిం సోదరులకు ఒక ప్రత్యేకత ఉంది. 786 అనే దాన్ని ఒక పవిత్రమైనటువంటి సంఖ్య కింద భావిస్తారు. ఈ 786 అనే దానికి మరి ఏదైతే పవిత్ర గ్రంథం ఖురాన్ ఉన్నదో, ఖురాను అరబిక్ భాషలో రాయబడింది. ఈ అరబిక్ భాషలో ఏదైతే పవిత్ర ఇస్లాం సోదరులకు పవిత్ర వాక్యమైనటువంటి బిస్మిల్లా నిర్రిహిమాన్ ఇర్రిహిం ఈ వాక్యానికి సంబంధించి చాలా ముస్లింలు పవిత్ర వాక్యంగా భావిస్తారు. ఇది 786 7 ఈ 786 అనే నెంబర్లని అరబిక్ సంఖ్య ప్రామాణికంగా ఈ వాక్యము ప్రామాణికంగా తీసుకొని దాన్ని చాలామంది మరి ఎక్కువగా వాళ్ళ ఇళ్ళ మీద లేదా వెహికల్స్ మీద, కార్సు ఇవన్నీ కూడా లక్షల లక్షలు వెచ్చించి ఆక్షన్లో కొంటూ ఉంటారండి. ప్రత్యేకించి ఆ నెంబర్ రావడం కోసం సెల్ ఫోన్ నెంబర్లు కూడా చివర 786 వచ్చేటట్టు చూసుకోవడం ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రాచుర్యంలో ఉంది. మరి అదే మన భారతదేశంలో కూడా ఈ 786 అనే నెంబర్కి ప్రాచుర్యత రావడానికి కారణం ఇదే. మరి అయితే ఈ 786 ఉన్నటువంటి అన్ని కరెన్సీ నోట్లకు డబ్బులు వస్తాయా, ఎక్కువ డబ్బులు వస్తాయా, లేకపోతే ఎటువంటి నోట్లకు డబ్బులు వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముందుగా కరెన్సీ నోట్లు ఏదైనా అవ్వచ్చు, అటు 20 రూపాయలు అవ్వచ్చు, లేదా 10 రూపాయలు అవ్వచ్చు, లేదా 500 అవ్వచ్చు, లేదా 50 రూపాయలు అవ్వచ్చు. ఏదైనా సరే 786 అనేది మనకి నెంబర్ చూసినట్లయితే, ఉదాహరణకి నా దగ్గర 786 సీరియల్తో కొన్ని నెంబర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు పరిశీలిస్తే 786 సీరియల్తో ఉన్న నెంబర్లు. అయితే ఈ 786 మనం చూసినట్లయితే 786 తర్వాత 101, 202, 303 ఇలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక సిరీస్ 10 వరకును. ఈ 786 అనే సిరీస్కి ఉండేటటువంటి ఈ చూసినట్లయితే నోట్లు కొత్త నోట్లు, ఇవి సర్క్యులేషన్లోకి రాకుండా వాడకుండా ఉన్నటువంటి UNC notes, uncirculated notes. ఇటువంటి కొత్త నోట్లు మీ దగ్గర 786 సిరీస్లో కేవలం ఇక్కడ 786తో స్టార్ట్ అయ్యి తర్వాత కూడా 101, 202, 303 ఈ విధంగా ఉన్నాయండి. ఇటువంటి నోట్లకి దీని మీద కొద్ది మొత్తం మాత్రమే మీకు డబ్బులు వస్తాయి. అంటే దీని విలువ 20 రూపాయలు అయితే 100 రూపాయల నుంచి 150, 200 రూపాయల వరకు ఈ సిరీస్ నోట్లకి వచ్చే అవకాశం ఉందండి. ఈ విధంగా మనం చూసినట్లయితే ఇంకా కొన్ని నోట్లు ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇక్కడ ఈ సిరీస్లో 786 100 ఉందండి. 786 100, 786 200, 300, 400. 786తో స్టార్ట్ అయ్యి తర్వాత సంఖ్యలు 100, 200, 300 ఉన్నాయి. మరి ఇటువంటి నోట్లకి ఒక రకమైనటువంటి రేటు ఉంటుంది. ఇటువంటి సిరీస్లో కూడా 10 రూపాయలకి 20 రెట్ల వరకు, 30 రెట్ల వరకు ఈ నోట్లకి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. మరి వీటిని ఎవరు సేకరిస్తారంటే వీటి మీద ఇంట్రెస్ట్ ఉండి 786 అనే నెంబర్ని ఈ నోట్లను వాళ్ళు భద్రపరుచుకుంటారు జాగ్రత్తగా. అదే కాకుండా ఎవరైతే నోమస్మాటిక్స్లో ఈ కాయిన్స్, notes కలెక్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళు ప్రత్యేకించి రకరకాల సిరీస్ల్లో ఈ 786 ఉన్న నోట్లన్నింటినీ కూడా సేకరిస్తూ ఉంటారండి. ఈ నోట్లను మరి అంత ప్రత్యేకత ఉంది. మరి ఇంకా చూసినట్లయితే ఇవన్నీ కూడా 786 తర్వాత ఉన్న నెంబర్లే, 786 తర్వాత ఉన్న సీరియల్ నెంబర్లు. జనరల్గా ఈ 786 నెంబర్లు మనకి రిజర్వ్ బ్యాంకుకు సంబంధించినటువంటి చెస్ట్స్ ఏవైతే ఉన్నాయో బ్యాంకులకి వచ్చే సమయంలో బ్యాంక్ నుంచే 786 సీరియల్ ఉన్న నోట్లు ఉంటే ఆ అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు వాటిని వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత మొత్తం ఇచ్చి పర్చేజ్ చేయడం జరుగుతుంది. తర్వాత వాటిని ఈ ఎవరైతే ఆశావాహులు ఉంటారో, 786 అంటే ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు ఉంటారో వీళ్ళందరూ కూడా 786 నెంబర్తో నోట్లను కొంటూ ఉంటారండి. ఈ సిరీస్ చూసినట్లయితే ఇది ఇంకొక రకమైన సిరీస్ 786 404, 505, 606 ఈ విధమైన సిరీస్. ఈ నోట్లకు కూడా 10 రెట్ల నుంచి 15 రెట్ల వరకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి. 786 సిరీస్కి సంబంధించి ఉన్న నోట్లన్నీ కూడా మీకు చూపిస్తాను. ఉదాహరణకి ఇది చూసినట్లయితే పాతకాలం నాటి 10 రూపాయలు, ఇప్పుడు కూడా సర్క్యులేషన్లో అక్కడక్కడ ఉంది. ఇటువంటి పాత నోట్లలో 786 ఉంటే కొంత విలువ ఉంటుంది. అంటే 10 రూపాయలకి 200 నుంచి ఒక 500 రూపాయల వరకు కూడా ఉంటుందండి. ఇది 5 రూపాయల నోటు. 5 రూపాయల నోట్లలో కూడా 786. ఈ 5 రూపాయల నోట్లలో కూడా ప్రతి నోట్లోనూ కూడానండి 786 అనేది మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సిరీస్ ఏదైతే అన్నీ కూడా ప్రతి కరెన్సీ నోటుకి, భారతీయ కరెన్సీ నోట్లకి 6 నెంబర్లు ఉంటాయండి. మొత్తం 6 నెంబర్లు సిరీస్ నుంచి చూసినట్లయితే 6 నెంబర్లలో మొదటి 3 నెంబర్లు కూడా సున్నాలు అయ్యి ఉండి ఆఖరును మాత్రం 786 అని వస్తే, ఇది చూస్తున్నారు కదా, ఇది చూస్తున్న 50 రూపాయల నోట్లో మొదటి 3 నెంబర్లు కూడా సున్నాలు ఉన్నాయి, ఆఖరుడు మాత్రం మనకి 786 ఉంది. ఇటువంటి కరెన్సీ నోట్లకి విలువ ఎక్కువ. ఈ 50 రూపాయలకి సుమారుగా 30 నుంచి 50 రెట్ల వరకు వచ్చే అవకాశం ఉందండి. మీరు ఇది కరెన్సీ నోటు తాలూకా కండిషన్ బట్టి, అంటే ఈ కరెన్సీ నోటు యూఎన్సీ బాగుంటే చక్కగా ఎక్కువ డబ్బులు వస్తాయి. మీరు ఎప్పుడైనా సరే మీ దృష్టికి 786 అనే నోటు వస్తే అందులో మొట్టమొదటి 3 కూడా 3 సున్నాలు ఉండి తర్వాత 786 అని వస్తే మాత్రం, ఉదాహరణకు 500 రూపాయలు వచ్చింది అనుకుందాం, 3 సున్నాలు 786 అని, ఆ నోటికి 500కి 5,000 రూపాయల వరకు అవకాశం ఉంటుందండి. ఇంకా పెరిగితే పెరగచ్చు, ఎందుకంటే మనకి బయ్యర్స్ తాలూకా ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా ఈ నోట్లకి విలువ ఉన్నదండి. అదేవిధంగా ఈ పాతకాలం నాటి ఇటువంటి 50 రూపాయల నోట్లు కానీ, లేదా 500, 2000 రూపాయలు, మనకు రద్దు అయిన 2000 రూపాయలు, 1000 రూపాయల నోట్లు, ఏ నోటైనా సరే 786 అనేది మాత్రం వస్తే మాత్రం ఖచ్చితంగా వాటికి విలువ ఉంటుంది. అంతే, విలువ నెంబర్ సంఖ్యను బట్టి ఉంటుంది. ఇప్పుడు చెప్పినట్లు మధ్యలో 786లు ఉంటే దానికి ఓ డబుల్ రెట్టింపు, లేకపోతే 10 రూపాయలకి 50 రూపాయలు. అయితే ఈ 786 నెంబర్లు ఉన్నటువంటి నోట్లను ఎక్కడ అమ్మాలి, కావసరం అయితే ఎక్కడ కొనుక్కోవాలి అని మీకు సందేహం రావచ్చు. ఇది మనకి గతంలోని వీడియోలో చెప్పాను. 786 నెంబర్ నోట్లు ఏదైతే ఉందో నేను చెప్పిన విధంగా మీరు వాటికి ఆ రేట్లు వస్తాయి. వీటిని ఫేస్బుక్లో రకరకాలైనటువంటి గ్రూప్స్ ఉన్నాయండి. ఆ గ్రూప్స్ అన్నీ కూడా 10,000 మంది, 20,000 మంది, 1,00,000 మంది ఇలా ఉంటారు. కాయిన్స్ అండ్ కరెన్సీ కలెక్షన్స్, అలాగే coins, Indian coins and Indian currency, అట్లాగే ప్రత్యేకించి 786 notes కలెక్షను, ఇట్లా రకరకాలైనటువంటి పేర్లతో ఫేస్బుక్లో వీటికి సంబంధించినటువంటి ఇవన్నీ గ్రూప్స్ ఉంటాయి. ఆ గ్రూప్లో చేరండి. మీ దగ్గర ఉన్నటువంటి నోట్ని ఆ గ్రూప్లో మీరు పోస్ట్ చేసినట్లయితే బయ్యర్స్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. దీని వాల్యూ ఎంత మీకు అని అడుగుతారు. మీరు ఉదాహరణకి 000786 ఉన్న నెంబర్ నోటు ఉంటే మీ దగ్గర 500 రూపాయల నోటు, మీరు దానికి ఒక 5,000 రూపాయలు చెప్పినట్లయితే బయ్యరు దాన్ని తనకి ఇష్టమైతే తీసుకుంటారు. చాలా వరకు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. రేట్ అది మార్జిన్ చూసుకొని మీరు వాళ్ళతో మీరు చాట్ చేయండి, డిస్కస్ చేయండి, అమ్మండి. అమ్మిన తర్వాత మాత్రం వాళ్ళకు మీకు డబ్బులు మీకు అకౌంట్ ట్రాన్స్ఫర్ కానీ లేదా ఏదైనా సరే యూపీఐ ట్రాన్స్ఫర్ కానీ చేసిన తర్వాత మాత్రమే మీ దగ్గర ఉన్న నోట్లని వాళ్ళకి బై పోస్ట్ కానీ లేదా కొరియర్ కానీ చెయ్యండి. అంతే తప్ప డబ్బులు ఇవ్వకుండా అదేవిధంగా సగం డబ్బులు ముందిస్తాం, సగం తర్వాత ఇస్తాం ఇటువంటి చెప్తే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో అటువంటి అప్రోచ్ చేయొద్దండి. మరి ఈ విధంగా మీరు కొనడం కూడా సేమ్ ఇదే పద్ధతిలో కొనవచ్చండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.